ఇది అదొక పెద్ద హంబక్ డ్రామా ఉంటుందండి. ఇదివరకు jagan వెళ్ళేటప్పుడు కూడా మనం మాట్లాడుకున్నాం.
హ్మ్.
పద్దాక అమరావతి గురించి వెళ్ళాడు, పోలవరం గురించి వెళ్ళాడు అంటే వెళ్ళి ఏం చేస్తారు అక్కడికి వెళ్ళి?
హ్మ్.
వాళ్ళు ఏమైనా ఇవ్వనంటే అయ్యా నువ్వు ఇవ్వాలి అర్జెంటుగా అని అడగాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ బడ్జెట్లో కూడా పెట్టి దేశంలో ఉన్న అన్ని పార్టీలు దాని మీదనే గొడవ చేస్తుంటే ఇంకెళ్ళి ఏం చేయాలి అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇంకోటి రోడ్లు ఆల్రెడీ గడ్కరీ క్లియర్ చేశాడు, ఇక్కడ నువ్వు డిపిఆర్ ఇస్తే వాళ్ళు అవన్నీ ఇక్కడ డిపార్ట్మెంటల్ యాక్షన్.
హ్మ్. హ్మ్. అంటే వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు ఇప్పించడానికి కదా మొన్న బడ్జెట్‌లో ఆమోదం పొందింది. దీనికి. వాళ్ళు వచ్చారు కూడా.
వరల్డ్ బ్యాంక్ నుంచి అని ఏం చెప్పలేదు వాళ్ళు, వివిధ సంస్థల నుంచి వాళ్ళు ఇప్పిస్తారు, అది రియంబర్స్మెంట్ వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
కేంద్రం 30 ఏళ్ల తర్వాత కట్టాలి.
హ్మ్. వరల్డ్ బ్యాంక్ నుంచి ఒక టీమ్ కూడా వచ్చిందన్నారు అమరావతి చూసెళ్ళింది.
అది వేరేది. వరల్డ్ బ్యాంక్ది ఎందుకు వచ్చిందంటే ఇంతకు ముందు కొన్ని ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు వరల్డ్ బ్యాంక్తో, రోడ్లు, వాటరు, డ్రైనేజీ ప్రారంభించాక ఒక కంప్లైంట్ వెళ్ళింది వరల్డ్ బ్యాంక్కి.
హుహు. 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 హ్మ్. హ్మ్.
వరల్డ్ బ్యాంక్ అనేది పర్యావరణ సిస్టమ్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తే పర్యావరణానికి ప్రాబ్లం వస్తుందంటే దాని ఫండింగ్ ఆపేస్తాయి.
హుహు.
అప్పట్లో వెళ్ళిన కంప్లైంట్ ఏంటంటే పచ్చటి పొలాలు, అది 3 పంటలు పండేటటువంటి పొలాల్ని వీటికి కాంక్రీట్ జంగిల్స్గా మారుస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు 55,000 ఎకరాలు కాంక్రీట్ జంగిల్గా మారుతుంది, ఇది 3 పంటలు పండేది, ఇదిగో ఎంత దిగుబడి ఉంది ఇక్కడ అని చెప్పించారు.
హ్మ్.
దాంతోపాటుగా దీని ఇంపాక్ట్ బెజవాడ, గుంటూరు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పంట పొలాలు ఎన్ని నాశనం అయిపోతున్నాయి, ఎన్ని ఏది రియల్ ఎస్టేట్గా మారిపోతున్నాయి అన్నటువంటిది విజువల్స్ పెట్టి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ కంప్లైంట్ మీద వరల్డ్ బ్యాంక్ వెరిఫై చేసుకుంది.
హ్మ్.
చేసుకున్నప్పుడు అది నిజమేనని తేలి అప్పుడు ఆపేశారు.
హ్మ్. హ్మ్.
అందువల్లనే ఆపేశారు.
హ్మ్.
పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు మీరు, 3 పంటలు పండే భూమిని ఇట్లా మారుస్తున్నారనే కారణంతో ఆపేశారు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆగిపోయాక ఇప్పుడు వరల్డ్ బ్యాంక్లో టీంలో